రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచి పింఛన్ల పంపిణీ జరుగుతుండటంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవసారి పెన్షన్ల పంపిణీ జరిగింది. పిడుగురాళ్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద సెప్టెంబర్ ఒకటవ తారీఖున పంపిణీ చేయవలసిన పింఛన్లను సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు ముందుగా ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ అనగా నేడు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని పిడుగురాళ్ల పట్టణంలో ఆరవ, ఏడవ, ఎనిమిదవ వార్డు, పదో వార్డులకు అవ్వాతాతలకు పింఛన్లు పంపిణీ చేశారు.
ఇచ్చే ఈ పెన్షన్ల పండుగ రేపు ఆదివారం కావటం వల్ల ముప్పై ఒకటో తారీఖు ఈరోజు శనివారమే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చే దానిలో భాగంగానే గతంలో ఉన్న పెన్షన్ని మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయటం. పద్నాలుగులో మనం చూస్తే రాష్ట్ర విభజన జరిగినప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ వెయ్యి రూపాయలు చేయటం, దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి అది రెండు వేల రూపాయల పెన్షన్ చేయటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు వేలు చేస్తామని చెప్పి ఒకేసారి చేయకుండా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచడం జరిగింది. సో దానిలో భాగంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచే దాన్ని అమల్లో తీసుకొచ్చి మొట్టమొదటి నెలలో మరి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో అస్తవ్యస్తమైన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని ఒక ట్రాక్ మీద తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి అనేది ఎక్కడా లేకుండా మనం చూస్తే రోడ్స్ దగ్గర నుంచి ఎక్కడ గ్రామీణ వ్యవస్థ అంతా చిన్నభిన్నమైన పరిస్థితుల్లో తెచ్చిన లక్షల కోట్ల రూపాయల అప్పులు ఏం చేశారో తెలియని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది. దాన్ని ఈరోజు chandrababu naidu గారు, pwankalyan గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అందరం కూటమిలో కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తూ గతంలో జరిగిన పొరపాట్లని సరిదిద్ది మరలా పేదవాడికి న్యాయం జరిగే విధంగా కూడా చేస్తూ ఉన్నారు. సో అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉన్నా రేపు మరలా ఆదివారం ఉద్యోగులు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ఒక నిబద్ధతతో ఈరోజు వర్షం ఉన్నా కానీ ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. నిన్ననే వనమహోత్సవం కూడా చేసుకున్నాం. పచ్చని చెట్లు పర్యావరణాన్ని కూడా ప్రకృతిగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అందుకని రాబోయే ఐదు సంవత్సరాలు ఒక ప్రణాళికతో కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో. అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో కూడా గత ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలనలో అనేక హత్య హత్యలు, అనేక అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగినాయి. వాటన్ని కూడా వెలికి తీసి రాబోయే సంవత్సరాలు అభివృద్ధి దిశగా గురజాల నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, వర్షాలకి ఎక్కడ రైతాంగం కూడా ఇబ్బంది పడ
అన్నా వాళ్ళని అరవద్దానన్నా.